BJP శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి దూకుడు వెనుక అసలు రహస్యమేంటి? మునుపెన్నడూ లేని విధంగా ఈ మధ్య కాలంలో ఆయన ప్రత్యర్థులపై రెచ్చిపోవడం వెనుక వ్యూహమేంటి? బీజేపీ సంప్రదాయ పద్ధతికి భిన్నంగా మాట్లాడటం వెనుక మర్మమేంటి? ఆ విషయంలో తెలంగాణ బీజేపీ నేతలు ఏమంటున్నారు? Let's watch.
శాసనసభాపక్ష నేతగా ఎన్నికైన నాటి నుంచి మంచి దూకుడు మీదున్నారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి. అదును దొరికితే చాలు పదునైన రాజకీయ విమర్శలతో ప్రత్యర్థుల మీద విరుచుకుపడుతున్నారాయన. ప్రధానంగా అధికార పార్టీని టార్గెట్ చేస్తూ చేస్తున్న ఆరోపణలు కాంగ్రెస్ను ఇరకాటంలో పెడుతున్నాయన్న టాక్ సైతం నడుస్తోంది. ఎక్కడా వెనక్కి తగ్గకుండా ఏలేటి డోస్ పెంచుతుండడంపైనే ఇప్పుడు చర్చ జరుగుతోంది. ప్రభుత్వం విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటున్న క్రమంలో అందులోని లోపాలను ఎత్తి చూపుతూ చేస్తున్న ఆరోపణలకు, విమర్శలకు బీజేపీ హైకమాండ్ ఆమోదముద్ర ఉందా లేదా అన్నది ఇప్పుడు ఆ పార్టీలోనే జరుగుతున్న చర్చగా తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సింధు ఆసుపత్రికి భూమి కేటాయింపు రద్దు, మళ్లీ కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్న వ్యవహారంపై ఘాటైన విమర్శలు చేశారు మహేశ్వర్ రెడ్డి. ఇటీవల ప్రభుత్వం రెండు కంపెనీలకు లోపాయికారిగా భారీ కాంట్రాక్టులు అప్పగించిందని, ఆ సందర్భంగా వందల కోట్లు చేతులు మారాయని ఆరోపించారు బీజేఎల్పీ నేత. ఈ ఆరోపణల పరంపర తెలంగాణ బీజేపీలో పెద్ద రచ్చకే దారితీసిందట. దీనికి తోడు అంతకుముందు రాష్ట్రంలో డబుల్ ఆర్ ట్యాక్స్ అమలులో ఉందని, బిల్లులకు కమిషన్లు తీసుకుంటున్నారని ఆరోపణలు చేశారాయన. సివిల్ సప్లైస్లో కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని కూడా ఆరోపించారు. మహేశ్వర్ రెడ్డి చేసిన ఆరోపణలను ఒక దశలో లోక్సభ ఎన్నికల ప్రచారంలో పీఎం నరేంద్ర మోడీ కూడా అందుకొని రాష్ట్రంలో డబుల్ ఆర్ ట్యాక్స్ అమలవుతోందని కామెంట్ చేశారు. అయితే మహేశ్వర్ రెడ్డి ఇలాంటి ఆరోపణలతో దూకుడుగా వ్యవహరించడం తెలంగాణ బీజేపీ అగ్రనేతలు కొందరికి మింగుడు పడటం లేదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆ క్రమంలోనే అసలు ఏలేటికి పార్టీ పెద్దల గ్రీన్ సిగ్నల్ ఉందా లేదా అన్న చర్చ జరుగుతోందట పార్టీ వర్గాల్లో. ద్వితీయ శ్రేణి నేతల్లో ఈ డౌట్ ఉందని, పెద్దోళ్లలో కూడా ఉన్నప్పటికీ బయటపడటం లేదన్న మాటలు వినిపిస్తున్నాయి పార్టీ వర్గాల నుంచి. ఈ దూకుడును భరించలేని తెలంగాణ బీజేపీ పెద్దలు ఆయనకు పగ్గాలు వేస్తారా లేక అంతకంటే పెద్దోళ్ల అండతో ఆయన ముందుకు పోతారా అన్నది ఆసక్తికరంగా మారింది పార్టీ వర్గాల్లో.